జాహ్నవీనామధేయస్య మెహత్నామధేయస్య విద్యాప్రాప్తిసిద్ధ్యర్థం ఉద్యోగసిద్ధ్యర్థం
ఆ పక్క రెండు అటే. ఏంటి మరి కిరాయి గిట్టుబాటేనా?
పర్వాలేదులే, ఖాళీగా ఉండి ఏం చేస్తావు, కిరాయిలు కూడా లేవు.
అందరూ అట్లాగే అనుకుంటున్నారు, ఖాళీగా ఉంది ఏం చేస్తామని.
మరి ఏం చేస్తాం, ఒక వెయ్యి రూపాయలు మిగిలినా మిగులుతాయిగా.
అట్లా కిస్తీ దగ్గర పడింది.
కిస్తీ దగ్గర పడింది, ఇరవై వేలు కట్టాలి. ఆడాగడగా.
హలో గాయస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మనం ఒక లోడ్ అయితే వచ్చింది. స్టాండ్కి వచ్చా, ప్రస్తుతానికి స్టాండ్లోనే ఉన్నాను. ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో మూడు టన్నుల లోడ్ అంటే ఏదో సున్నం అంట, ఇంటికి పెయింట్ వేసేది అనుకుంటా, అది ఉందంట. అదైతే దింపి రావాలి. మొత్తంగా ఆరు టన్నులు ఉంది. సో నేను మన బాబాయ్ బండి ఇదిగోండి అక్కడ కనిపిస్తుందిగా బొలోరా, ఆ బొలోరా బండి ఇద్దరం కలిసి ఇప్పుడైతే వెళ్ళాలి. కిరాయి అయితే పదిహేను వందలు పదిహేను వందలు రెండు బళ్ళ మీద మూడు వేలు ఆరు టన్నులు మొత్తంగా మాట్లాడుకున్నాము. ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో మనమైతే అన్లోడ్ చేసి వద్దాము. చాలా రోజుల తర్వాత నేను బాబాయ్ ఇద్దరం కలిసాము. ఇద్దరం కలిసి ఇప్పుడైతే ఈ లోడ్కి వెళ్ళొద్దాం. ఆయన బయలుదేరాడు, ఆయన వెనకాలే మనము పోదాం.
ఆయుష సంతో నిరంతరం ధర్మ సిద్ధిరస్తు తదాస్తు. ఆం పూర్వ సంకల్పధామేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతు భాద్రపదమాసే సప్తమ్యాం వాసరః శుభవాసర శుభకరణ ఏవం విశేష విశిష్టాయాం శ్రీ వర్షే వర్షే వరసిద్ధి వినాయక దేవతా చతుర్థ దివసే అస్య యజమాన్యస్య గోవింద మహర్షిగోత్రోద్భవస్య విష్ణువర్ధనామధేయస్య ధర్మపత్ని సమేత లక్ష్మీ సరోజినీ నామధేయతి ఆయురారోగ్య సిద్ధ్యర్థం గోవింద మహర్షిగోత్రోద్భవస్య శ్రీకాంతరామధేయస్య ధర్మపత్ని సమేత సుస్మితరామధేయతి ఉన్నత ఉద్యోగ ప్రాప్తి సిద్ధ్యర్థం విదేశాన సుగ్రహ యోగ్యత ఫలానార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాణం జాహ్నవీనామధేయస్య మెహత్నామధేయస్య విద్యాప్రాప్తి సిద్ధ్యర్థం ఉద్యోగ సిద్ధ్యర్థం జనార్దన మహర్షిగోత్రోద్భవస్య ప్రదీపనామధేయస్య ధర్మపత్ని సమేత గౌతమనామధేయతి సకల శుభ ఫలావార సిద్ధ్యర్థం ఉన్నత ఉద్యోగ ప్రాప్తి సిద్ధ్యర్థం శనిదేవతా సకల గణదోష నిర్వహణార్థం పౌత్రాణం సాత్వికనామధేయస్య విద్యాప్రాప్తి సిద్ధ్యర్థం ఉద్యోగ సిద్ధ్యర్థం రేచర్లగోత్రోద్భవస్య శ్రీధర్నామధేయస్య ధర్మపత్ని సమేత సురేష్నామధేయతి పుత్రస్య సాత్వికనామధేయస్య విద్యాప్రాప్తి ఉద్యోగ సిద్ధ్యర్థం శ్రీ భద్రాసన భావనాదేవతాభ్యం నమః.
బండి లోడ్ అయిన దాకా ఎదర నిలబడి ఇంకేమో. ఎటు రావాలి? ఆ పక్క రెండు అటే, దానికంటే ఆని.
అష్టోత్తర బ్రాహ్మణ పూజాం చ కరిష్యే.
పని
ఓం శ్రీ భావనారాయణ నమః.
చాలు.
ఓం భద్రలక్ష్మీనారాయణ నమః. ఓం
ఫస్ట్ బాబాయ్ బండి లోడ్ చేద్దామని చెప్పేసి మన bolero బండి అయితే లోడ్కి పెట్టాము. ఆ లోడ్కి పెట్టిన తర్వాత మేమిద్దరం ఇక్కడ సైడ్ నుంచొని ఏదో మాట్లాడుకుంటున్నాం. ఏముంటే మనకి ఏదో మాటలు ఉంటాయి కదా, సొల్లు మాటలు, అవి మాట్లాడుకుంటే ఇక్కడ ట్రాఫిక్ని అయితే క్లియర్ చేస్తున్నాం. ఎందుకంటే మన bolero బండి కొంచెం సగం రోడ్డు మీదకైతే వచ్చింది. చూస్తున్నారు కదా, ఒక బండి పాస్ అవుతుంది, రెండో బండి పాస్ అవ్వడానికి అయితే వీలు లేదు. కాబట్టి ఆయన బంపర్కి తగలకుండా ఎదురుగా నుంచొని ఉన్నాము. వీళ్ళు మన ముఠా వాళ్ళేమో స్పీడ్గా లోడ్ చేసేస్తున్నారు. అంటే మొత్తం నూట యాభై కట్టలు అంట, ఒక్కో కట్ట వచ్చేసి నలభై కేజీలు వస్తుందంట. బండికి డెబ్బై ఐదు డెబ్బై ఐదు కాడికి వేయాలి. మన బాబాయ్ బండి లోడ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మన బండి అయితే లోడ్కి పెట్టేశాను. లోడ్కి పెట్టిన తర్వాత వాళ్ళైతే లోడ్ చేస్తున్నారు. లోడింగ్ మాత్రం చాలా స్పీడ్గా అయింది, ఎందుకంటే మన బండి రోడ్డు మీద ఉంది కాబట్టి మేము కూడా కొంచెం హడావుడి చేసాము. సో ముఠా వాళ్ళు చాలా స్పీడ్గా మన లోడ్ అయితే వేసేసారు. ఇదంతా ముగ్గు అంట, అంటే రోడ్డు మీద చల్లుతారు కదా మన పంచాయతీ వాళ్ళు, రోడ్డు మీద చల్లుతారు కదా, అలాంటి ముగ్గు అంట అది. ఆ ముగ్గు ఇక్కడ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే అన్లోడ్ చేసి రావాలి. మొత్తం మీద ఆరు టన్నులు ఉన్నాయి. చెరో పదిహేను వందలకి అని చెప్పి మాట్లాడుకొని వెళ్ళాం. చాలా రోజులు ఖాళీగానే ఉంటున్నాం మేము, అసలు కిరాయిలు లేవు, ఏమీ లేవు. అన్ సీజను ఎలా ఉండాలో ఏంటో తెలియక ఇంకా రోజు వెయిట్ చేస్తుంటే ఇదేదో మాకు లక్కీగా దొరికింది, ఏదో ఖర్చుల మందం దొరికింది అంతే. మన కరెక్ట్గా మంచి కిరాయిలు అయితే నేను తీసుకోవట్లేదు ఏది, అంతా చాలా తక్కువ తక్కువ కిరాయిలు అన్ సీజన్ కాబట్టి. ఎందుకంటే డైలీ ఒక ఐదు వందలు వచ్చినా బాగుంటుంది, కానీ ఐదు వందలు వచ్చే కిరాయిలు కూడా ఏమీ ఉండట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ మాకు పత్తి సీజన్ వచ్చేదాకా మాకు ఇలాగే ఉంటుంది. పత్తి ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి మేమైతే అంతా ఆలోచిస్తూ ఉన్నాం. సో ఫైనల్గా మన బండి లోడ్ అయిపోబోతుంది. లోడ్ అయిపోయిన తర్వాత ఒక పట్టా ఉంటే ఆ పట్టా కట్టేశాను, ఏదో పై పైన కట్టా, ఎందుకంటే ఆ పౌడరు వెనకాల ఎగిరి వెనక బైక్ మీద వచ్చే వాళ్ళ కళ్ళల్లో పడకుండా ఏదో సపోర్ట్గా అలా వేసాను అనమాట. ఇవైతే వాళ్ళు తడవకూడదంట, తడవకుండా తీసుకెళ్ళమని చెప్పేసి పార్టీ మనతో చెప్పారు. సో అలాగే తీసుకెళ్ళాం మేము.
బండికి బండికి లోడ్ వేసుకుని ఇంకైతే మేము బయలుదేరాము. మన బాబాయ్ బండి వెనకాల ఉంది, నేనేమో ఎదురున్నా. ఎదుర బిల్లులు తీసుకోవాలి కదా ఈ లోడ్కి, ఆ బిల్లులు అయితే తీసుకుందాం.
ఇప్పుడు మనం ఫస్ట్ పాయింట్లో అన్లోడ్ చేస్తున్నాము. ఇక్కడ ఒక టన్ను దిగిపోతుందంట. ఇంకో రెండు టన్నులు వచ్చేసి పక్కనే ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఇంకొక రెండు టన్నులు అయితే దిగుతుంది. అందుకని ఆ ఒక టన్ను అయితే ఇక్కడ దింపుతున్నారు. ఇది పంచాయతీలకి వేసే సున్నం అంట ఇది. నేను ఫస్ట్ పెయింట్ అనుకున్నాను, పెయింట్ అనుకున్న వాళ్ళు ముఠాలను అడుగుతుంటే ఎస్సీ పెయింట్ కాదు ఇది, ఆ రోడ్డు మీద చల్లుతారు కదా వైట్ సున్నం లాంటిది అది ఇది అని చెప్పేసి అన్నారు వాళ్ళు. ఇదంతా వేస్ట్ అంట, ఆ వేస్ట్ని ఈ రకంగా వాడతారంట ఒక ముగ్గులాగా. సో మన వాళ్ళు కూడా చాలా స్పీడ్గానే అన్లోడ్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా కొంచెం లోపలికి మోయాల్సి వస్తుంది, అందుకని బాగా లేట్ అయింది. మన బాబాయ్ బండి ఏమో బయట ఉంది.
ఇక్కడ ఒక చోట ఒక టన్ను దింపాం, మిగతా రెండు టన్నులు దింపడానికి అయితే మనం వెళ్తున్నాం.
మన బాబాయ్ బండి ఎదురుంది, ఇక ఆయన కలుపుకొని వెళ్ళాల. ఏంటి ఇటే పోదాంరా. ఈ రోడ్ని అయితే మనం మొన్న ఒకసారి ఇంటి సామాన్లు వేసుకొచ్చాం కదా, అదే రోడ్ని వెళ్తున్నాము. మన బండి గోతుల్లో ఫస్ట్ గేర్ అడుగుతుంది, సెకండ్ గేర్లో అసలు మూమెంట్ లేదు. సెకండ్ గేర్ వేస్తే ఇంజిన్ అయిపోతుంది చూసారుగా. కాబట్టి ఎలా ఉన్నా తప్పదు ఇక వెళ్ళాలి. ఈ ashok leyland బళ్ళు గేర్ రన్నింగ్ ఎక్కువ. అదే బొలెరోలు కానీ ఇంట్రాలు కానీ అయితే సెకండ్ గేర్లో అయినా లాక్కొని వెళ్ళిపోతూ ఉంటాయి. మనకి ఇంకో అన్లోడ్ పాయింట్ ఉంది, అక్కడ కూడా దింపేస్తే అయిపోద్ది. బాబాయ్ బండి వెనకాలే ఉంది. ఇంకా
మనం సెకండ్ పాయింట్కి కూడా వచ్చేసాము. ఇంకా ఈ పాయింట్లో రెండు టన్నులు దిగిపోతుంది. మన బాబాయ్ బండి ఏమో పక్కనే ఉంది. మన బండి దిగిపోయిన తర్వాత ఆ బండి కూడా మొత్తం ఇక్కడే అన్లోడ్ చేస్తారంట. ఆ బండి ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. అయితే నేను ఇక్కడ బండి పెట్టడానికి కొంచెం ఇబ్బంది పడ్డాను, ఎందుకంటే ఇక్కడ అంతా బురద రోడ్లుగానే ఉన్నాయి, బండి ఎక్కడికక్కడ దిగిపోతుంది. కొంచెం గట్టిగా పట్టించాను. ఇక్కడ టైర్లు బాగా స్లిప్ అయిపోతున్నాయి ఈ బురదలో. మన bolero బండి ఎలా వెళ్తుందో ఏంటో అని చెప్పేసి ఇద్దరం అనుకుంటా ఉన్నాం. ఇక్కడ వెనకాల చూస్తే మన బండి వెనక టైర్ కొంచెం దిగిపోయి ఉన్నాయి రెండు, ఆ పక్క ఈ పక్క కూడా. సో బాబాయ్ బండి ఎలా వెళ్తుందో ఏంటో చూద్దాము.
ఇదో చెప్పానా ఏడే దిగితే.
ఈ పాయింట్లోకే వచ్చింది అది.
నా బండి అన్లోడ్ అయిపోయింది, ఇంకా బాబాయ్ బండి అన్లోడ్ చేస్తున్నారు. ఆ బండి లోపల పెట్టాం, మేమేమో ప్రకృతి పిలిచిందని చెప్పేసి అలా బయటకు వచ్చాం అనమాట ఇక్కడికి. సో ఇప్పుడు బండి అన్లోడ్ అయిపోయింది, టైం అయితే ఒంటి గంట వస్తుంది. ఇంకా డైరెక్ట్గా మనం అన్నాలు తినేసి ఇంకా వెళ్ళిపోవచ్చు. మళ్ళీ స్టాండ్కి వెళ్ళి మళ్ళీ ఏమైనా కిరాయిలు ఉంటాయేమో అని చెప్పేసి మళ్ళీ ఎత్తుక్కోవాలి. అదనమాట ప్రాసెస్. ఈ రోజుకి ట్రిప్కి మనకు ఒక పన్నెండు వందలు మిగులుతాయి, పదిహేను వందలు కిరాయి కదా మిగులుతాయి. కాకపోతే లోడే ఎక్కువ, మూడు టన్నుల లోడు. ఇదేంటి బండి ఇప్పుడు మనం కడగాల, తుడిస్తే సరిపోద్దా? స్టాండ్ గార్డ్ పెట్టుకొని చిన్నగా తుడుచుకోవాలి. ఇక స్టాండ్ గార్డ్ పెట్టుకొని తుడుచుకోవాలి. ఏంటి మరి కిరాయి గిట్టుబాటేనా?
పర్వాలేదులే, ఖాళీగా ఉండి ఏం చేస్తావు, కిరాయిలు కూడా లేవు.
అందరూ అట్లాగే అనుకుంటున్నారు, ఖాళీగా ఉంది ఏం చేస్తామని.
మరి ఏం చేస్తాం, ఒక వెయ్యి రూపాయలు మిగిలినా మిగులుతాయిగా.
అట్లా కిస్తీ దగ్గర పడింది.
కిస్తీ దగ్గర పడింది, ఇరవై వేలు కట్టాలి. ఆడాగడగా
అడాగడగా మరి.
లేకపోతేనేమో చెక్ బౌన్స్ అంటాడు. దాన్ని నడిచన్నా చేయాలిగా, ట్రాక్ పోద్దని. ఏముందిలే. ఏముండారు? పప్పు ఉండిందా?
పోయినసారి ఒక వీడియోలో దారిలో నేను కొంచెం హైట్లో ఎగిరిపడ్డానని చెప్పేసి చెప్పాను కదా, అది ఇక్కడే. అప్పటి నుంచి ఇప్పటికైతే కాస్త మట్టి పోసారు, మట్టి పోసి కాస్త లైన్ చేశారు దీన్ని అంతటిని. లేకపోతే మన బండి ఇదిగో ఇక్కడే చాలా ఇబ్బంది పడింది ఎక్కడానికి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఊరు వెళ్ళటానికి ఇదే దారి, వేరే దారి ఏం లేదు కాబట్టి ఇంకా వీళ్ళు దీన్నే లైన్ చేసుకున్నారు. ఆ దారి ఉంటే దీన్ని ఎందుకు పట్టించుకుంటారు, ఎవరు పట్టించుకోరు కదా. కాస్త ఇప్పుడు ఇటు నుంచి బళ్ళు తిరిగి వెళ్తున్నాయి అని చెప్పేసి
మరీ దారుణంగా తెగిపోయింది కదా. సగం రోడ్డు అయితే అసలు అక్కడ నుంచి లేనే లేదు, సగం రోడ్డు మాత్రమే ఉంది. ఆ సగం రోడ్లో కూడా వాళ్ళు ఇటుక రాళ్ళు అవి ముక్కలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి అక్కడ పోసారు వాళ్ళు. అసలు ఎంత ఇబ్బంది పడుంటారో అర్థం చేసుకోండి. ఇంకో చోట అయితే అసలు రోడ్లు లేనే లేదు. ఇప్పుడు మనం చుట్టూ తిరిగి వచ్చాం కదా ఆ రోడ్నే, అక్కడైతే అసలు రోడ్డు లేనే లేదు. ఈ రోడ్లన్నీ ఇంకా డెవలప్ అయ్యి అంతా బాగుండాలి అంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఎందుకంటే విజయవాడ ఫ్లడ్స్ నుంచి తేరుకోవాలి కదా, తేరుకున్న తర్వాత ఈ రెండు మూడు నెలలకు అప్పుడు రోడ్లు వేస్తారు అనుకుంటున్నాను నేనైతే. సో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్స్లో చెప్పండి. బండి అన్లోడ్ అయిపోయింది, ఇంకా మనం స్పీడ్గా వెళ్ళి స్టాండ్లో బండి పెట్టేసుకుంటే సాయంత్రానికి ఏమైనా బుకింగ్స్ వస్తాయేమో చూద్దాం. ఏమన్నా బుకింగ్స్ వస్తే మనం హ్యాపీయే, లేకపోతే ఈ వెయ్యి రూపాయలతో ఇంటికి వెళ్ళటమే అంతే. ఈ రోజుకి వెయ్యి రూపాయలు వచ్చింది కదా, ఇది చాలు అనుకొని చెప్పేసి ఈ రోజుకి సరిపెట్టుకోవటమే మనం. ఏం కూరలని?
గోంగూర చట్నీ, బెండకాయ, దొండకాయ వేపుడు.
ఇదేమో గోంగూర చట్నీ, దొండకాయ. మాదేమో కొత్తిమీర చట్నీ, బెండకాయ. ఇంకా మనకి అన్నం తినే టైం అయింది కాబట్టి అన్నం తింటున్నాం ఇద్దరం కలిసి. చాలా రోజుల తర్వాత ఇద్దరం కలిసి అన్నం తింటున్నాం. ఆయన అయితే బాక్స్ కూడా తెచ్చుకోవట్లేదు, అసలు ఇంటికి వెళ్ళిపోతున్నాడు. మనమేమో బయట రాళ్ళంగా బాక్స్ తెచ్చుకోక తప్పట్లేదు. లోకల్ కదండి మీరు ఎంతన్నా కానీ, అందుకని లోకల్ అనే చెప్తున్నాం.
అవునవును,
మేమేం చెప్పాం?
అలాగే. టైం చాలా అయిపోయింది, అసలుకే షుగర్ ఉంది.
షుగర్ ఉంది నీకు రెండు పావు.
ఒంటి గంటకు పడిపోవాలా, రెండు బావు అయిపోయింది. తింటున్నాం.
తిను,
ఇప్పుడే ఒక పదిహేను వందలు కిరాయికి వెళ్ళి వచ్చాం. ఏంటి
తుడుచుకోవాలి కదా, సున్నం సున్నం అయిపోయింది బండి అంతా.
తీసుకోవాలి.
అన్నం తినేసి ప్రశాంతంగా తుడుద్దాం.
ముందు ఆకలేస్తుంది, అందుకని తినేస్తున్నాం.
సరే కానీ.